సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
అడ్డపాపిడ, నుదుటి బొట్టు, క్లీన్ షేవ్ ఇప్పుడు కనుమరుగైపోయాయి. స్టైల్ మారింది, నా రూటు మారింది అన్నట్టు ఇప్పుడు గడ్డమే ఫ్యాషన్. స్టైలిష్గా కనిపించేందుకు యువత ఎక్కువగా గడ్డాన్ని పెంచుతున్నారు. గుబురుగా గడ్డం పెంచి రకరకాల షేపులతో దానికి హంగులు దిద్దుతున్నారు. అయితే అదే పనిగా గడ్డం పెంచితే మాత్రం డేంజర్ అంటున్నారు శాస్త్రవేత్తలు. ఎంతో ఇష్టంగా పెంచుకునే గడ్డంతో చాలా కష్టాలొస్తాయని స్విట్జర్లాండ్లోని హిర్స్ ల్యాండన్ క్లినిక్ వాళ్ళు చేసిన అధ్యయనంలో తేలింది. గుబురు గడ్డంలో భారీగా బ్యాక్టీరియా పెరిగిపోతుందని పేర్కొంది. ఎంతలా అంటే ఇంట్లో పెంచుకునే పెంపుడు కుక్కల బొచ్చు మీద ఉండే బ్యాక్టీరియా కంటే మనిషి పెంచుకునే పెద్ద గడ్డంలో ఎక్కువ బ్యాక్టీరియా ఉంటుందని వివరించింది. గడ్డంతో ఉండే మగవాళ్ల కంటే కూడా కుక్కలే చాలా శుభ్రంగా ఉంటున్నాయని ఆ పరిశోధనలో తేలడం ఆందోళన కలిగిస్తోంది. కుక్కల వల్ల మనుషులకు ఏదైనా ప్రమాదం ఉందా, లేదా కుక్కల్ని ఎత్తుకునే మగాళ్ళు కుక్కల ద్వారా సంక్రమించే వ్యాధులను పొందే ఛాన్స్ ఏమైనా ఉన్నాయేమో అని తేల్చేందుకు పద్దెనిమిది మంది మగాళ్ల గడ్డం నుంచి స్వాబ్ శాంపిల్స్ ని తీసుకున్నారు. అలాగే ముప్పై కుక్కల మెడ నుంచి కొన్ని శాంపిల్స్ ని తీసుకుని పరిశోధన చేశారు. ముప్పై కుక్కల్లో ఇరవై మూడు కుక్కలు అధిక సూక్ష్మజీవుల్ని కలిగి ఉంటే పద్దెనిమిది మంది మగవారు అధిక మొత్తంలో బ్యాక్టీరియా కలిగి ఉన్నారు. నిజానికి పద్దెనిమిది మందిలో ఏడుగురికి అత్యధికంగా హాని చేసే సూక్ష్మజీవులు ఉన్నట్టు బయటపడింది. కాబట్టి గడ్డం పెంచే beard లవర్స్ కాస్త జాగ్రత్తలు పాటించాలి, లేదంటే లైఫ్ రిస్క్ లో పడ్డట్టే. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.